నేను doctor Pavani, gynaecologist and infertility specialist అండి. నేను ఈరోజు గర్భిణీ స్త్రీలు వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. సాధారణ స్త్రీల కంటే గర్భిణీ స్త్రీలకి రోగ నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది చాలా తక్కువగా ఉండడం వల్ల ఎండాకాలంలో నార్మల్ పేషెంట్స్ కంటే కూడా ఈ గర్భిణీ స్త్రీలకి ఎక్కువ డిసీజెస్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ఎగ్జాంపుల్స్ చెప్పడానికి, ఒకటి సివియర్ డీహైడ్రేషన్, అంటే వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల ఆర్ సన్కి ఎక్కువ ఎక్స్పోజర్ అవ్వడం వల్ల తీ- తీవ్రమైన డీహైడ్రేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల second of the thing is sun stroke, severe sun స్ట్రోక్కి కూడా గురయ్యే అవకాశాలు ఉంటుంది. సెకండ్ది, నీరు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, అంటే మూత్రపిండాలు మరియు దాని నాళాల వల్ల ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చేదాని వల్ల సివియర్ కాంప్లికేషన్స్ ఏమవుతాయంటే ప్రీటర్మ్ లేబర్, అంటే ఏంటంటే నెలలు కాకుండానే డెలివరీ అయ్యే అవకాశం. ఇది చాలా కాంప్లికేటెడ్ టు the child కాబట్టి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి. సెకండ్ ఆఫ్ the thing, దీంతో పాటు ఆ, ఉమ్మనీరు ఉమ్మనీరు అనేది చాలా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఎండల వల్ల, డీహైడ్రేషన్ వల్ల ఉమ్మనీరు అనేది బాడీలో తగ్గిపోయే అవకాశం. And at the same time diarrhoea and vomitings, ఇది నార్మల్గా ఎపిడమిక్ లాగా, ఎండమిక్ లాగా ఆ, ఈ సన్ స్ట్రోక్ వల్ల అండ్ ఆల్సో ఈ సన్ వల్ల డయేరియా అండ్ వామిటింగ్స్ ప్రెగ్నెన్సీలో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ ప్రెగ్నెంట్ ఇండివిజువల్కి రాకుండా ఉండడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, నెంబర్ వన్, ఎండకి నార్మల్ సన్ టైంలో ఎక్స్పోజ్ కాకండి. If you have any work, పొద్దున కానీ సాయంత్రం కానీ టైంలో పోతే సరిపోతుంది. Second of the thing is బట్టలు కాటన్ అండ్ లైట్ వెయిట్ దుస్తులు ధరించాలి. Third of the thing, diet and water. వాటర్కి వస్తే you have to take fresh water, fresh water at least three to four liters per day, అంటే ప్రతి గంటకి at least hundred to two hundred M L water అనేది తాగాల్సి వస్తుంది. ఈ వాటర్తో పాటు we can take, అంటే కంప్లీట్గా వాటరే ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోలేదు కదా, so instead of water you can take coconut water కానీ, బటర్ మిల్క్ కానీ, ఓఆర్ఎస్ కానీ అలాంటివి తీసుకోవచ్చు అనమాట. అట్ the same time ఎండగా ఉంది కదా ఆ, అని చెప్పి కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ఇలాంటి లిక్విడ్స్ అనేటివి, టీ, కాఫీ లాంటివి అవాయిడ్ చేయాల్సి వస్తుంది అనమాట.
సో వాటర్ అయిన తర్వాత డైట్ విషయం డైట్ విషయం వెళ్తే ఫ్రెష్ జ్యూసీ వెజిటబుల్స్ తీసుకోవాలి. Along with that green leafy vegetables and fresh juicy fruits ఇలాంటివి అరువుగా రెగ్యులర్గా తీసుకోవాలన్నమాట. And please avoid junk food కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, బయట ఫుడ్ కానీ, all these things you have to avoid. Packed items ఇలాంటివి ప్రెగ్నెంట్ ఉమెన్ అసలే అవాయిడ్ చేయాల్సిన థింగ్స్ అన్నమాట. సో అట్ the last నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, whenever you have warning signs అంటే ఎలాంటివంటే సివియర్గా ఫీవర్ ఉండడం కానీ, కడుపు నొప్పి, వామిటింగ్స్, బేబీ మూమెంట్స్ సరిగా తెలియకపోవడం ఇలాంటి, ఆర్ కళ్ళు తిరగడం, గిడ్డినెస్ ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమైనా మీకు అనిపించినప్పుడు ఇమీడియట్గా దగ్గరున్న డాక్టర్ని సంప్రదించడం బెటర్. Thank you.